యాక్షన్కు రియాక్షన్ ఖచ్చితంగా ఉంటుంది, కానీ రియాక్షన్కున్న వేగం పైనే ఆసక్తి, ఆరాటన ఉంటుంది. తాజాగా andhra pradesh లో అధికారంలోకి వచ్చిన కూటమి సర్కార్ మేము కలిసే ఉంటాము, కలిసే నడుస్తాము, పదహైదేళ్ళు మాదే అధికారం అన్నట్టుగా వాళ్ళు మాట్లాడుతున్న తీరు మనకు తెలిసిందే. అంతెందుకు, ఇటీవల chandrababu నారా chandrababu నాయుడు గారు ఏకంగా ఎమ్మెల్సీ అభ్యర్థుల విజయోత్సవ ర్యాలీలో సైతమైన మాట్లాడుతూ chandrababu ఒక మాట అన్నారు. వచ్చే పదిహేను ఏళ్ళు మేము కలిసి ఉంటాము, జనసేన పార్టీ, బీజేపీ, అలాగే andhra pradesh లో టీడీపీ, ఈ మూడు పార్టీలు కలిసే ఉంటాము తప్ప మేము విడిపోము అంటూ కూడా ఆయన ప్రకటించారు. రాష్ట్రం కోసం, రాష్ట్ర భవిష్యత్ కోసం కలిసి ఉండాల్సిన అవసరం కూడా ఉంది అంటూ ఆయన చెప్పుకొచ్చారు. సరే, మీరు కలిసి ఉండండి, విడిపోండి, కానీ ఏదైనా చేసుకోండి, కానీ ప్రజలకు ఏం చేస్తున్నారు, ప్రజల వైపున మీరు చూపులు ఏ స్థాయిలో మంచి చేస్తున్నాయి అనేదే ఇంపార్టెంట్. అయితే ఇక జనసేన పార్టీకి సంబంధించి ఓ రకంగా మేము కలుసున్నాం కలుసున్నాం అంటూనే ఎవ్వరికి వారు యమునా తీరు అన్నట్టుగా వాళ్ళ నిర్ణయాలు, వాళ్ళ వేగంగా తీసుకుంటున్న అడుగులు చూస్తుంటే దానికి పూర్తిగా డిఫరెంట్ యాక్షన్లోనే వాళ్ళంతా అడుగులు వేస్తున్నట్టుగా కనబడుతుంది. కేవలం మాటలు మాత్రం నోటి నుంచి బలా భలే వస్తున్నాయి, కానీ యాక్షన్లో మాత్రం అలా ఉండట్లేదు. తెలుగుదేశం పార్టీకి జనసేన ఓ పెద్ద షాక్ అయితే ఇవ్వడం జరిగింది. పార్టీకి మీరేం చెబితే మేము అది చేసే పరిస్థితుల్లో లేము, మాకు ఒక సొంత ఎగ్జిస్టెన్స్, సొంత ఎజెండా అనేది కూడా ఒకటి ఉంది అనేటట్టుగా వార్నింగ్ ఇచ్చే తరహాలోనే ఓ స్టేట్మెంట్ను గట్టిపరిచారు జనసేన పార్టీ. తాజాగా జనసేన పార్టీకి సంబంధించి pawankalyan నెంబర్ వన్గా ఉన్నారు, నెంబర్ టూగా నాగబాబు ఉన్నారు, pawankalyan గారి అన్న. అయితే ఈ pawankalyan గారి సొంత అన్న అయిన నాగబాబు ఎన్నికల వేళలో జనసేన పార్టీ గెలుపు కోసం కష్టపడ్డారు. జనసేన పార్టీలో చాలా క్రియాశీలక యాక్టివిటీస్లో ఆయన ముందుండి నడిపించారు. గడిచిన ఎన్నికల్లో, సార్వత్రిక ఎన్నికల్లో అనకాపల్లి నుంచి ఆయన మొదట ఎంపీగా పోటీ చేస్తారు అంటూ కూడా వార్తలు వచ్చాయి. అనకాపల్లికి వేగంగా నాగబాబు వెళ్ళడం, ఆల్మోస్ట్ రంగం సిద్ధం చేసుకోవడం, అక్కడికి వెళ్ళి నియోజకవర్గాల నేతలతో సమీక్షలు, సమావేశాలు అంటూ పెద్ద ఎత్తున కార్యకర్తలతో మీటింగ్లు పెట్టారు. కానీ అనూహ్యంగా ఆ స్థానాన్ని భారతీయ జనతా పార్టీకి కేటాయించింది తెలుగుదేశం పార్టీ. అక్కడితో నాగబాబుకు చెక్ పెట్టినట్లయింది. ఆ సమయంలో జనసేన పార్టీ అభ్యర్థిగా నాగబాబు అక్కడ పోటీ చేయలేకపోయారు. ఆయన ఎన్నికల్లోనే పోటీ చేయలేదు. ఇంకా ఎన్నికల్లో మరో ఎన్నికల్లో పోటీ చేస్తారా లేదా అనేది కూడా ఒక తటస్థంగా ఉండేది. ఇక కూటమి విజయం కోసం పనిచేశారు, ఏ పొజిషన్ లేకపోయినా. ఆ తర్వాత రాజ్యసభకు ఆయన్ను పంపిస్తారు అంటూ ప్రచారం జరిగింది. దానికంటే ముందు టీడీపీకి సంబంధించి తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ పదవికి నాగబాబును పంపించండి అంటూ ఒత్తిడి తెచ్చారు. ఇక్కడ pawankalyan దీనిపై ఏం మాట్లాడకపోయినప్పటికీ టీటీడీ చైర్మన్ పదవి నాగబాబుకు ఇస్తున్నారు అంటూ ప్రచారం మాత్రం గట్టిగా అయింది. కానీ అల్టిమేట్గా chandrababu నాయుడు గారు ఆ పదవి బీఆర్ నాయుడుకు కేటాయించడం కూడా మనకు తెలిసిందే. అక్కడ కూడా నాగబాబుకు కాస్త ఇబ్బందికరమైన వాతావరణం వచ్చింది. నాగబాబుని పక్కన పెట్టేశారు అంటూ ఇక్కడ వార్తలు కూడా మొదలయ్యాయి. బట్ జనసేన వైపు నుంచి ఎటువంటి ప్రకటన రాలేదు. జనసేన వైపు నుంచి అటువంటి అసంతృప్తి కూడా ఎక్కడ కూడా వినిపించే పరిస్థితి లేకుండా pawankalyan మూమెంట్ని తీసుకొచ్చారు. సరే, ఇంటర్నల్గా వాళ్ళకి ఏముందనేది దేవుడు ఎరుగు, కానీ బయటకు మాత్రం ఇది రాలేదు. కానీ ఇక ఫైనల్గా తర్వాత ఏమైంది, రాజ్యసభ స్థానాలు ఖాళీ అయిన సందర్భంగా గ్యారంటీగా ఇక్కడ నాగబాబుకు రాజ్యసభకు వెళ్ళిపోతున్నారు, రాజ్యసభ స్థానం ఒకటి ఆ జనసేన పార్టీకి ఆల్మోస్ట్ ఖరారైంది అంటూ కూడా వార్తలు వచ్చాయి. కూటమిలో సెకండ్ ఒపీనియన్ ఉన్నట్లు కూడా ఎక్కడో అక్కడ కనపడలేదు. కానీ chandrababu నాయుడు గారు కూడా ఇక్కడ ససేమేరా అన్నట్టే ఉన్నారు. నాగబాబు రాజ్యసభ బెర్త్ ఎగరగొట్టేశారు అల్టిమేట్గా. అక్కడ కూడా నాగబాబును పక్కన తోసేశారు. కుటుంబం వైపు నుంచో ఒక ప్రకటన వచ్చి ఉండొచ్చు, but Telugu Desam party letter head పైన తాజాగా నాగబాబుని మంత్రివర్గంలో తీసుకుంటామంటూ అప్పుడు ఆ సమయంలో ప్రకటన చేశారు. ఒకే మంత్రివర్గంలోకి నాగబాబు వెళ్ళబోతున్నారు అంటూ ప్రచారం జరిగింది. మంత్రివర్గంలోకి వెళ్ళాలంటే ఆయన ఇప్పుడు ఎమ్మెల్సీ లేదా ఎమ్మెల్యేగా మంత్రివర్గంలోకి వెళ్ళాల్సి ఉంటుంది. ఇప్పటికిప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలు లేవు కాబట్టి మరో ఆరు నెలల లోపు ఆయన ఎమ్మెల్యేగా కానీ ఎమ్మెల్సీగా కానీ ఎన్నికై ఎన్నిక కావాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఆయన ఈ పదవుల్లో ఉండొచ్చు. ఇక ఇప్పుడు తాజాగా chandrababu నాయుడు గారు తనకు ఏ పదవి ఇచ్చే పరిస్థితుల్లో లేదు, ఏం పదవి ఇస్తారో అనే సందిగ్ధంలో తాజాగా pawankalyan జనసేన పార్టీ ఒక క్లియర్ కట్ స్టేట్మెంట్ను పాస్ చేయడం జరిగింది. జనసేన పార్టీ అఫీషియల్గా ప్రకటించింది, నామినేషన్ పత్రాలను రెడీ చేయండి, శాసన మండలి సభ్యుడిగా నాగబాబుకు నామినే నామినేషన్ వేస్తారు అంటూ పెద్ద బాంబు పేల్చేశారు. దీంతో ఒక్కసారిగా అంతా అవాక్కయ్యారు. నామినేషన్కు సంబంధించి మొదట ఏమో అసలు శాసన మండలిలో అడుగుపెట్టే పరిస్థితి ఉండదు, నాగబాబు గారు అక్కడికి ఏం రారు అన్న వీళ్ళు ఒక్కసారిగా అనూహ్యంగా జనసేన పార్టీ అఫీషియల్గా ప్రకటించడం సంచలనానికి దారితీస్తుంది. pawankalyan అధికారులకు కూడా ఆదేశాలు జారీ చేశారు. తెలుగుదేశం పార్టీ నాగబాబు కార్పొరేషన్, నాగబాబుకి రాజ్యసభ, నాగబాబుకి అది ఇది అంటూ వందల కొద్ది మాటలు చెప్పారు. ఇక ఈ మండలి మాత్రం ఇవ్వట్లేదు అని చెప్తూ ఉన్న సమయంలో ఓ ఎల్లో మీడియాకు సంబంధించి మండలిలో ఆయన తీసుకోవద్దు, తీసుకోము అని ఎల్లో మీడియా ప్రచారం చేస్తూ ఉన్న సమయంలో దానికి విరుగుడుగా జనసేన పార్టీ అధినేత pawankalyan ఈ డిసిషన్ తీసుకున్నారు. అలా కాదు, ఖచ్చితంగా ఆయన నామినేషన్ వేస్తారు అని. జనసేన పార్టీ నాగబాబు ఎమ్మెల్సీగా నామినేషన్ వేస్తాడు అంటూ ప్రకటన చేయడం తెలుగుదేశం పార్టీకి ఖచ్చితంగా ఒక చెంపదెబ్బ లాంటి సమాధానం అని చెప్పవచ్చు. మీరు ఇష్టం ఉన్నట్టుగా మీరు మీకు నచ్చిన ప్రకటనలు చేసుకుంటూ పోతే మేము ఇక్కడ ఓపికతో చూస్తూ కూర్చోలేము, మాకు నచ్చింది మేము చేస్తాము, మా సందేశాన్ని పంపిస్తున్నట్లుగా మేము చూడాలి అన్నట్టుగా వాళ్ళు పంపించారు. ఇక ఆంధ్రజ్యోతితో ఈనాడు రాసినట్లుగా pawankalyan తనకు తానుగా ఆయన శాసన మండలి వద్ద ప్రతిపాదన చేసి ఉంటే వాస్తవానికి శాసన మండలికి నాగబాబు గారిని పంపించడం సరైంది కాదు అని భావించి ఉండుంటే, ఆయననే రాజ్యసభకు పంపించాలి అని భావించి ఉండుంటే ఆయన కార్పొరేషన్ తీసుకోవాలి అని నాగబాబుకు చెప్పించేవాడు. కానీ అలా కాదు కదా, ఏకంగా శాసన మండలిలో నామినేషన్ వేస్తాడు అంటూ స్వయంగా జనసేన పార్టీ అఫీషియల్గా ప్రకటించేసరికి chandrababu గారు ఏదైతే వద్దంటున్నారో అది దాని మీదనే కసరత్తుగా చేస్తాము, మేము ఉంటాము, మేము చూస్తాము అనే పరిస్థితికి నాగబాబుని తీసుకొచ్చారు. అల్టిమేట్గా అసలు ఇదంతా కాదు, ఈ నాగబాబు ఎవరు, pawankalyan ఎవరు, chandrababu ఎవరు అనేది ప్రజల ఆశ. ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఎందుకంటే వాస్తవానికి ప్రజలకు ఏం చేయగలుగుతున్నారు వీళ్ళంతా? గెలిచిన గొప్ప వాళ్ళే సూపర్ సిక్స్ అమలు చేసే పరిస్థితుల్లో లేరు. ఇప్పుడు కొత్తగా మీరు పదవులను అనుభవించేదానికే కొట్లాడుకుంటున్నారా? పదవులు దక్కించుకోవడానికే మీరు మీ వెసులుబాటులనే చూసుకుంటున్నారా? ప్రజల సంరక్షణను కాపాడాల్సిన బాధ్యత మీకు లేదా? ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టే పరిస్థితి మీలో ఎవరికైనా ఉందా? ఇవన్నీ కూడా ప్రజల నుంచి వస్తున్న అంశాలు. ఇవేవి పట్టించుకొని కూటమి సర్కార్ కేవలం అధికారం ఎలా అనుభవించాలి, అధికారాన్ని ఉన్న ఈ తక్కువ సమయంలో ఎలా వాడుకోవాలి, ఏ రకంగా పైకి రావాలి అనేది ఆలోచిస్తున్నారు. ఇప్పుడు pawankalyan గారు వారసత్వ రాజకీయాల గురించి మాట్లాడిన chandrababu ఇంట్లో ఒకరికి ఒకటే పదవి అన్నారు chandrababu, నారా lokesh. మరి ఇప్పుడు ఇంట్లో ఎంతమందికి ఇస్తారు పదవులు? పోనీ నాగబాబు జనసేన పార్టీకి కష్టపడ్డాడు కాబట్టి తనను ఆ స్థాయిలోనే కూర్చోబెట్టాలి అనే కంకణం ఎందుకు పవన్ కట్టుకున్నాడు? ఇలాగే పవన్ ప్రతిదీ కంకణం కట్టుకుంటూ అడుగులు ముందుకేస్తే ఇబ్బంది అవుతుంది కదా. మీరు చెప్పిన పదిహేను ఏళ్ళు కలిసి ఉందామన్న బంధం పది రోజుల్లోనో పదిహేను రోజుల్లోనో విడిపోయే పరిస్థితి ఉంటుంది కదా ఇలాగే చేస్తే అనేది కూడా ఒక అంశం. ఏదేమైనప్పటికీ కూడా నాగబాబు విషయంలో జనసేన పార్టీ అధినేత pawankalyan ఒక సుప్రీం డిసిషన్ తీసుకున్నారు. తెలుగుదేశం పార్టీ నాగబాబుకు ఒక సీటు కేటాయించి ఒక రకంగా తనను రాజకీయంలోకి అడుగులు వేయించాలి అనే ప్రయత్నం చేస్తున్న తరుణంలో ఫ్యూచర్ ఆలోచించిన pawankalyan దానికి విరుగుడు కనబడి టీడీపీకి షాక్ ఇస్తూ శాసన మండలిలో నామినేషన్ వేయాల్సిందే, ఆదేశాలు రెడీ చేయండి, డాక్యుమెంట్స్ రెడీ చేయండి అంటూ కింది స్థాయి వ్యక్తులకు ఆదేశాలు జారీ చేయడం అంటే chandrababuకు షాక్ ఇచ్చినట్టే అవుతుంది, టీడీపీ మాటకు జవాబుదారితనం లేనట్టే అవుతుంది. ఇలా కొట్టుకుంటూ మీరు నువ్వా నేనా అనుకునే స్థాయిలో మీరే ఉంటే రాబోయే రోజుల్లో ప్రజలు మీకు ఎందుకు మళ్ళీ ఓటేయాలి? ఇచ్చిన మాటే సక్సెస్ చేసే పరిస్థితి లేనప్పుడు ఇంకా మీరు ఇంకేం చేస్తారు అనేది కూడా ప్రజల నుంచి వస్తున్న మాట.